క్రీస్తు ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇది సామాన్య కాలంలో 19వ ఆదివారం. దేవుడు మనందరినీ సిద్ధపడి అప్రమత్తంగా ఉండమని ఈరోజు తన హెచ్చరికను చేస్తున్నాడు. యోచింపని గడియలో, ఊహించని సమయములో ఆ ప్రభు వస్తాడు, సిద్ధపడి ఉండండి అని. జూన్ 12వ తారీఖు 2025 గుజరాత్లోని అహ్మదాబాద్ నుండి ఇంగ్లాండ్ వెళ్ళడానికి ఫ్లైట్ టేకాఫ్ చేసి, అందులో వ్యాపారవేత్తలు ఉన్నారు, చదువుకోవడానికి వెళ్తున్న పిల్లలు ఉన్నారు, ఎంతో శ్రమపడి వీసాలు సంపాదించి అప్పులు చేసి బంగారు భవిష్యత్తు ఉంది మా పిల్లలకని చెప్పి ఎంతో ఆనందంతో సంతోషంతో పంపుతున్నటువంటి వారు ఉన్నారు, వెళ్తున్న పిల్లలు ఉన్నారు. సెలవులకి భారతదేశం వచ్చి తిరిగి ఇంగ్లాండ్కి వెళ్తున్నటువంటి వారు ఉన్నారు. ఇలా అనేక దేశాల నుండి ఇక్కడికి వచ్చి తిరిగి వారి దేశానికి వెళ్తున్నటువంటి వారు ఉన్నారు. ఆ ఫ్లైట్ టేక్ ఆఫ్ చేసినటువంటి ప్రారంభించి 10 సెకండ్లలో కుప్పకూలిపోయింది. పదే 10 సెకండ్స్. 242 మంది ఉన్నారు అందులో. ఒకే ఒక్కడు చావు తప్పించుకొని బ్రతికిపడ్డాడు, బయటపడ్డాడు. ఇక్కడ కరెక్ట్గా గుద్దినప్పుడు ఆ డోర్ ఓపెన్ అయిపోయింది, ఈ మూలకి తూలిపోయి బయట పడిపోయాడు. ఇలా 2 అడుగులు వేయగానే 241 మంది ఫ్లైట్లో ఉన్నవాళ్ళు. ఇది ఎక్కడ దేన్ని గుద్దింది? ఇలా నేల మీద ఎలాగా, లేకపోతే సముద్రంలోనో నీటిలోనో కాదు. మెడికల్ స్టూడెంట్స్, భవిష్యత్తు మీద ఎంతో ఆశలు పెట్టుకొని చదువుతున్నటువంటి డాక్టర్లు 19 మంది చనిపోయారు. మొత్తం 260 మంది చనిపోయారు.
చిన్న నిర్లక్ష్యం, అది యాంత్రికమైనటువంటి లోపం కావచ్చు, ఏది ఏమైనా వాళ్ళెవరు ఊహించలేదు. ఊహించినటువంటి ఘటన జరిగింది. మనం కూడా ఊహించిన ఘటనలు జరుగుతున్న మన జీవితాలు. ఆ గడియ ఎప్పుడు ఎలా వస్తుందో ఎవరు ఊహించలేరు. ఎంతో భవిష్యత్తు ఉందనుకున్నటువంటి పిల్లలు ఉన్నారు, ఇంకా వ్యాపారాన్ని పెంచుకోవాలన్నటువంటి వ్యాపారవేత్తలు ఉన్నారు, ఇంకా రకరకాలైనటువంటి యాత్రికులు ఉన్నారు, సందర్శకులు ఉన్నారు. ఆ క్షణము, ఆ రోజు వారి చివరి రోజని వారికి ఎవరికీ తెలియదు. ప్రియమైన సహోదరులారా, మనం అంతా బాగానే ఉంది, ప్రతిరోజులాగే ఈరోజు కూడా అని అనుకోవడానికి లేదు. నేను పనికి వెళ్తాను, లేకపోతే నేను స్కూల్కి వెళ్తాను, లేకపోతే ఏ ప్రయాణంలో ఉంటాను, మరొకటి మరొకటి, నా పనులు ప్రతిరోజు చేసినట్లు ఈరోజు కూడా చేసేస్తాను, సేఫ్గా వెళ్ళి సేఫ్గా వచ్చేస్తాను అనుకోవడానికి లేదు. యోచింపని గడియలో, ఊహించని ఆ క్షణంలో ఆ ప్రభు పిలుస్తాడు. నేను దానికి సిద్ధంగా ఉన్నానా? అప్రమత్తంగా ఉన్నానా? జాగరూకతతో ఉన్నానా? ఇదిగో విశ్వాసపాత్రుడైనటువంటి, నమ్మకపాత్రుడైనటువంటి సేవకుడు మాత్రమే అప్పటికి సిద్ధంగా ఉంటాడు. అతనికి మాత్రమే బహుమతులు ఉంటాయి. ఒకసారి ఇశ్రాయేలు ప్రజల యొక్క జీవితంలోనికి వెళ్దాం. మొదటి పట్టణము, అక్కడ ఇదిగో దేవుడు ఏ విధంగా ఇశ్రాయేలు ప్రజలు 430 సంవత్సరాల పాటు ఐగుప్తు దేశంలో బానిసలుగా ఉన్నారు. నా ప్రజల ఆక్రందన నేను విన్నాను. మోషే, నీవు నా ప్రజలను నడిపించుకొని విడిపించుకొని కనాను దేశానికి వెళ్ళన్నాడు. ఇదిగో ప్రజలు ఎర్ర సముద్రం దగ్గరికి వచ్చారు. ముందు చూస్తే నుయ్యి వెనక గొయ్యి అన్నట్టు, ముందు చూస్తే నుయ్యి కాదు, సముద్రం, ఎర్ర సముద్రం. వెనక చూస్తే మరణం తరుముకొస్తుంది. మరణం అంటే ఇక్కడ ఫరో సైన్యము, రథాలు, గుర్రాలు, రౌతులు వెంటాడుతూ వస్తున్నారు ఈ ప్రజల్ని. మోషే మీద, దేవుడి మీద గొనగడం మొదలెట్టారు. ఏమయ్యా, చంపేయడానికా తీసుకొచ్చా మమ్మల్ని ఇక్కడికి? ఈ ఎడారిలో సులువుగా చనిపోతే సమాధి చేయడానికి సులువుగా ఉంటుందని తీసుకొచ్చావు. ఈ ఇసుక తెన్నుల్లో దేవుడు మోషేకి చెప్పాడు, నీ చేతిలో ఉన్న కర్రతో ఎర్ర సముద్రాన్ని తాకు, తట్టు, కొట్టు అన్నాడు. వాళ్ళు చూస్తుండగా అమాంతంగా నీరు రెండు గోడల్లాగా పైకి లెగిసిపోయింది. పొడి నేల మీద ఇజ్రాయేలు ప్రజలు వడివడిగా అవతల ఒడ్డుకు చేరుకున్నారు. అవతలకు చేరుకున్నారో లేదో, ఇది అప్పటికే ఈ ఐగుప్తు సైన్యము మధ్యలోనికి వచ్చింది, తడుముకొస్తున్నారు. మరలా దేవుని ఆజ్ఞ ప్రకారంగా ఎర్ర సముద్రాన్ని రెండవసారి మరలా కొట్టినప్పుడు మోషే ఫారో సైన్యము, రథాలు, రౌతులు, గుర్రాలు జల సమాధి అయిపోయాయి, నీరు కలిసిపోయింది. ఒక్కరంటే ఒక్కరు కూడా బతకలేదు. వారు ఊహించుండరు ఆ రోజు చచ్చిపోతామని. చంపుతాం అనుకున్నారు కానీ వాళ్ళే చచ్చిపోతాం అనుకోలేదు. ఆ ఇజ్రాయేల్ ప్రజలను తిరిగి తీసుకొని వచ్చి ఐగుప్తు దేశంలో బానిసలుగా వాళ్ళ యొక్క కట్టడాలు, వాళ్ళ పట్టణాలు, వాళ్ళ రాజభవంతులు కట్టుకోవడానికి కూలీలను తీసుకొస్తాం అనుకున్నారు కానీ వాళ్ళ ప్రాణాలు కోల్పోతాం అనుకోలేదు. కళ్ళారా చూశారు, మా దేవుడు గొప్పవాడు, మా కోసము మా శత్రువులని సంహరించాడు. వీళ్ళు గొప్పవాళ్ళ? వీళ్ళు చేసినటువంటి పుణ్యం ఏంటి? దేవుడు వారిని కనికరించాడు. ఎందుకంటే సమాధానం లేదు. దేవుడు వారినే ఎందుకు ఎన్నుకోవాలా? ఫరో ఐగుప్తుల్ని ఎందుకు ఎన్నుకోకూడదు? అది అతని ప్రణాళిక. మన కొన్ని ప్రశ్నలకు సమాధానాలు ఉండవు. వీళ్ళు మంచోళ్ళేనా? ఎంత మూర్ఖులు మరొకటి లేరంటారు యెషయా ప్రవక్త. వీరు చూచినా చూడరు, వినినా వినరు, అర్థం చేసుకోరు, మూర్ఖులు. కానీ వారినే ప్రేమించాడు. మనం కూడా అలాంటి వాళ్ళమే. మనము మంచివాళ్ళం కాదు, మనకు లోపల. కానీ దేవుడు మనల్ని కరుణిస్తున్నాడు, దీవిస్తున్నాడు, నడిపిస్తున్నాడు. సరే, వారు దేవుడు చేసిన అద్భుతానికి వాళ్ళు ఎంతో ఆనందించారు, సంతోషించారు. అక్కడ కృతజ్ఞత తెలియజేసుకున్నారు, కీర్తనలు పాడారు. 9వ వచనం చదవము, 18వ అధ్యాయము.
ఈ పుణ్య ప్రజలలోని భక్తులు
చదువు.
రహస్యముగా బలులర్పించిరి. వారు, మనము దేవుని ధర్మశాస్త్రమును పాటింతము, మన పాలబడు దేవునలు కష్టములను కూడా అందరము సరిసమానముగా పంచుకొందుమని ఒకరికొకరు పవిత్ర ఒప్పందము చేసుకొనిరి.
చూడండి ఇక్కడ, ఇదిగో దేవుడు చేసిన మేలులకు బలులు అర్పించారు. అంతేకాదు, మనం దేవుని ధర్మశాస్త్రాన్ని పాటిస్తాం. మనకు దేవుడిచ్చే దీవెనలు కష్టాలు, దీవెనలు కష్టాలు ఏం చేస్తారట?
సరి సమానముగా పంచుకుందాము అని ఒప్పందం చేసుకున్నారు. దీవెనలు మాత్రమే కాదు, కష్టాలు వచ్చినా సరే మనందరం కూడా పంచుకుందాం, సరి సమానంగా పంచుకుందాం. కష్టంలోనూ సుఖములోను గుర్తుందా మీకు? ఎప్పుడు చెప్తారు ఈ మాటలు? కష్టములోను సుఖంలోను బాధలోను సౌఖ్యంలోను ఎప్పుడు చెప్తారు? పెళ్ళి ఒప్పందం. ఇదిగో ఇక్కడ అలాగే చెప్తున్నారు, దీవెనలు కష్టాలు కూడా సరి సమానంగా పంచుకుందాం. ఒక మాట ఇచ్చుకున్నారు, దేవుని సన్నిధిలో మాట ఇచ్చారు, పవిత్రమైన ఒప్పందం చేసుకున్నారు. దేవుడు వారిని కాపాడుతూనే వచ్చాడు, కానీ వాళ్ళు మాత్రం దేవుని మాట దూరం అయిపోయారు, విగ్రహారాధన చేశారు, వారు విశ్వాసపాత్రంగా లేరు, ఇచ్చిన మాటను తప్పారు. దీవెనలు వచ్చినప్పుడు మాత్రం ఆనందం, కష్టాలు వచ్చినప్పుడు కూడా విడిచిపెట్టము, సమానంగా పంచుకుంటామన్నారు. విశ్వసనీయత కోల్పోయారు. కానీ దేవుడు విశ్వసనీయంగా నమ్మక పాత్రంగా ఉన్నాడు. తన జీవితాన్ని, ఇజ్రాయేలు యొక్క ప్రజల యొక్క జీవితాన్ని వారు పరీక్షిస్తూ, శిక్షిస్తూ, తిరిగి తీసుకొస్తూ, సరిదిద్దుతూ, సరిచేస్తూ, దీవిస్తూ నడిపించుకొని వచ్చాడు. అదిగో అబ్రహాము విశ్వసనీయంగా ఉన్నాడు. దేవుని యొక్క మాట దేవుడు తప్పలేదు. ఆకాశ నక్షత్రాల వలె, సముద్ర తీరంలో ఉన్నటువంటి ఇసుక రేణువుల వలె నీ సంతానాన్ని అభివృద్ధి చేస్తానని దేవుడు వాగ్దానం ఇచ్చాడు. కానీ ఏం కనిపించడం లేదు. అయినప్పటికీ అబ్రహాం విశ్వాసాన్ని కోల్పోలేదు. కానీ పండు ముదుసలి వయసులో ఇస్సాకును దేవుడిచ్చాడు. తన వాగ్దానం నిలబెట్టుకున్నాడు, నమ్మదగిన దేవునిగా ఉన్నాడు. అబ్రహాము, ఇస్సాకు, యాకోబులు వారు కూడా నమ్మక పాత్రంగా వాళ్ళు జీవించారు. కాబట్టి వాళ్ళు మనకు ఆదర్శంగా ఈరోజు నిలుస్తూ ఉన్నారు. ప్రియ సహోదరులారా, ఇదిగో నమ్మక పాత్రమైనటువంటి జీవితాన్ని జీవించమంటున్నాడు. Be alert, be awake. నిద్రపోవద్దు, మేల్కొని ఉండండి, మేల్కొని ఉండండి. ఎందుకు? మేల్కొని ఉన్నవారే ప్రతిఫలాలను పొందుతారు. రెస్పాన్సిబిలిటీ అని ఇంగ్లీష్లో ఒక పదం ఉంది. రెస్పాన్సిబిలిటీ అంటే స్పందించే గుణం, Responsibility, ability to respond.
స్పందించేటువంటి గుణం. డ్యూటీ అండ్ రెస్పాన్సిబిలిటీ అని రెండు మాటలు ఉన్నాయి. డ్యూటీ అంటే ఉదయం 8 గంటలకు ప్రారంభిస్తావు, సాయంకాలం 6 గంటలకి నీ పని ముగించేస్తావు. అదే లిమిట్. నీ చేయవలసిన పని ఇది, ఇది చూడవలసింది ఇది, చేయవలసింది అది, అయిపోయింది. రెస్పాన్సిబిలిటీ అంటే it is beyond this duty, ability to respond to the situation. 6 గంటల డ్యూటీ అయిపోయిన తర్వాత నీ ఎవరు వచ్చినా పట్టించుకోను, చూడను, నా సంబంధం లేదు కాదు. Responsibility goes beyond duty time. ఈ డ్యూటీ టైంకి మించి ఉంటుంది, ఆలోచిస్తుంది, స్పందిస్తుంది, తపిస్తుంది, పరితపిస్తుంది, బాధపడుతుంది, ఏదో చెయ్యాలని తపన పడుతుంది. అది రెస్పాన్సిబిలిటీ. ఆ డ్యూటీ అయిపోయింది, డ్యూటీ చేసాం, మనకు సంబంధం లేదు, తాళాలు వేస్తాను బాబు వెళ్ళిపో. Ability to respond to the situation, ఆ పరిస్థితికి స్పందించేటువంటి మనస్తత్వం, రెస్పాన్స్, ఎబిలిటీ టు రెస్పాండ్. ఆ శక్తి సామర్థ్యము ఆ దేవుడు మనకు ఇచ్చాడు. మన కన్ను, కాలు, చెవి, నోరు, ముక్కు అవయవాలు పనిచేస్తున్నాయి. ఆరోగ్యాన్ని ఇచ్చాడు, ఆయుష్నిచ్చాడు. దాన్ని నిర్లక్ష్యం చేయడానికి మనకు హక్కు లేదు. స్పందించవలసినటువంటి పరిస్థితి ఉంది. ఒక మాట ఒక రచయిత చెప్తాడు, జీవితం మంచు, అది కరగక ముందే పంచు. జీవితం ఏంటంట? జీవితం మంచు. మంచు చూసారా? హలో, మంచు చూసారా? మంచు ఎక్కడ? ఫ్రిడ్జ్ తీస్తే మంచు ఉంటుంది, ఫ్రిడ్జ్, ఐస్. ఓకే, జీవితం మంచు గడ్డ, ఐస్ గడ్డలాంటి, అది కరగక ముందే పంచు. నీరు గార్చేసుకోకు, వృధా చేసేకు. అది నీ సమయం కావచ్చు, నీ సామర్థ్యాలు కావచ్చు, నీ వయస్సు కావచ్చు, నీ ఆరోగ్య పరిస్థితి కావచ్చు, నీ ఆయుష్ కావచ్చు. ఆ పిలుపు ఎప్పుడొస్తుందో తెలీదు. పర్వాలేదులే, ఇంకా టైం ఉందిలే. ఇతరులకి ఏ విధంగా నువ్వు ఉపయోగపడుతున్నావు, స్పందిస్తున్నావు. స్పందించాలంటే నువ్వు సిద్ధపడి ఉండాలి. అదిగో ఒక చక్కని ఉదాహరణ ఇస్తున్నాడు. యజమానుడు తిరిగి వచ్చి అర్ధరాత్రి వేళ వచ్చినా సరే ఆ పనిలో నిమగ్నమైనటువంటి సేవకుడు ధన్యుడు. వాడికి ఇంకా ఎక్కువ బాధ్యతలు అప్పజెప్పబడతాయి.
అదిగో పరలోక ఆస్తిని బహుమతిగా అటువంటి వారికే దేవుడిస్తాడు. తన జీవితంలో దేవుడిచ్చిన, మన జీవితంలో దేవుడిచ్చిన అవకాశాలను, సామర్థ్యాలను, సమయాన్ని, సంపదలను అలా దాచిపెట్టుకోనో కూడబెట్టుకోనో ఎవరికీ పనికి రాకుండా, బాధ్యత లేకుండా, స్పందించకుండా, కష్టంలో ఉన్నటువంటి వారి పట్ల నీవు స్పందించకుండా నీ జీవితాన్ని సరిపెట్టేసుకుంటే, పంచకముందే కరిగిపోతే మనం లెక్క అప్పచెప్పుకోవాలి. లెక్క అప్పచెప్పుకోవాలి. బాధ్యతకు ప్రకారంగా జీవించకపోతే లెక్క అప్పచెప్పుకోవాలి. ఇదిగో ఒక తండ్రిగా నీకు ఒక బాధ్యత ఇస్తున్నాడు, ఒక తల్లిగా నీకు బాధ్యత ఇస్తున్నాడు. భార్యాభర్తలుగా మీ పిల్లల పట్ల మీ బాధ్యతలేంటి? నువ్వు స్పందిస్తున్నావా? స్పందించడం అంటే 3 రోజుల నుంచి 4 రోజుల నుంచి ఆమె దగ్గుతుంది ఆ వంట దగ్గర, లేకపోతే నిలబడలేకపోతుంది. స్పందించావేమన్నా? ఏమైందని అడిగావా? ఏం కావాలని అడిగావా? ఇక భర్త అదోలా ఉన్నాడు, ఏంటో ఏదో జరిగే ఉంటుంది అనేటువంటి ఆ యొక్క కుతూహలం నీకేమైనా ఉందా? ఇదిగో మంచం పట్టినటువంటి వాళ్ళు దగ్గుతున్నారు, ఆ అమ్మ ముసలమ్మ, నాకు ఏంటి అవసరం, ఎందుకు, ఆరోగ్యం బాగుందా లేదా అని పట్టించుకున్నావా? స్పందించడం రెస్పాన్సిబిలిటీ. ఇదిగో కుటుంబం అంతా నా చేతుల్లో ఉంది, నేను బాధ్యుణ్ణి, వారి పోషణ, వారి రక్షణ, సంరక్షణ, పిల్లలు, వారి యొక్క చదువులు, ఈ బాధ్యత. కొంత బాధ్యత లేకుండా ఉంటారు. నాకు నా డబ్బులు నా ఇష్టం, నేను కష్టపడి సంపాదించుకున్నాను, ఇది నా కూలి, నా కష్టార్జితం, నా రక్తం రెమటగా దాచుకుని, ఇది నాది, నా ఇష్టం వచ్చినట్టు ఖర్చు పెట్టుకుంటాను, తాగుతాను, ఏదైనా చేస్తాను, ఎలాగో ఖర్చు పెట్టుకుంటాను, నువ్వెవడు అడగడానికి అంటే బాధ్యత లేకుండా ఉన్నటువంటి వాళ్ళు ఇలాంటి ప్రశ్నలు వేస్తుంటారు. ఇదిగో కష్టములోనూ సుఖములోనూ వ్యాధిలోనూ సౌఖ్యములోనూ నేను నిన్ను విడిచిపెట్టను. ప్రమాణం చేస్తున్నావు, ఆ ప్రమాణాన్ని నిలబెట్టుకుంటున్నావా? ఈ ప్రమాణం ద్వారా దేవుడిచ్చినటువంటి ఆ బహుమతి సంతానం పట్ల నీ యొక్క బాధ్యతను నిర్వర్తిస్తున్నావా? నీ కుటుంబంతోనే సరిపెట్టుకుంటున్నావా? నువ్వు స్పందిస్తున్నావా? ఇరుగు పొరుగు నీతో కలిసి పనిచేసే వాళ్ళకి ఏదో ఆ కష్టం ఉంది, అవసరం ఉంది, ఏదో డబ్బులు కావాలి, ఏం స్పందిస్తున్నావా?
ఈ స్పందించడం అంటే ఏదో శుభకార్యం జరుగుతుంది, మా ఇంట్లో కాదు పక్కింట్లోను మరొక ఇంట్లో, నేను దానికి ఏమైనా వెళ్ళి వాళ్ళు పలకరించి ఒక శుభాకాంక్ష తెలియజేయడం. ముఖ్యంగా కష్టం కలిగినప్పుడు, ఎవరో మరణించారు, చనిపోయారు, ఆ ఇంట్లో ఏదో యాక్సిడెంట్ జరిగింది, ఏదో బాగులేదు, ముఖ్యంగా మరణ సమయంలో నేను స్పందిస్తున్నానా, వెళ్ళి వాళ్ళ కష్టాన్ని పంచుకుంటున్నానా, ఒక ఊరట మాట చెప్పడానికి నేను కాళ్ళు కదుపుతున్నానా? మా ఇంట్లో శుభకార్యం ఉంది, రండి రండి అంటే ఎవడొస్తాడు? ఎవడు రాడు. నువ్వు ఏ రోజైనా వెళ్తే వాళ్ళ కష్టానికి కష్టం జరిగినప్పుడు నువ్వు వెళ్తే వాళ్ళు వస్తారు. నేను ఎప్పటి దగ్గరికి వెళ్ళను, నాకు ఎవడు అవసరం లేదు. కొన్ని సందర్భాలు వస్తాయి, అప్పుడు ఎవడు రాడు, ఎవడు రాడు. ఇటువంటి ముఖ్యంగా ఇంటి ఇల్లాళ్ళు చూసుకోవాలి. ఇచ్చిపుచ్చుకోవడాలు, ఆ సంబంధ బాంధవ్యాలు నిలబెట్టుకోవాలంటే మనం స్పందించాలి. కష్టం వచ్చినప్పుడు స్పందించాలి. కనీసం పలకరింపన ఉండాలి. వెళ్ళలేకపోతే కనీసం పలకరింపన ఉండాలి. అది that is responsibility. ఓ డబ్బు అవసరం ఉంది, ఇదిగో నా తమ్ముడే, లేకపోతే ఇరుగు పొరుగు నాతో కలిసి పనిచేసేవాడే, నాకు డబ్బు అవసరం ఉంది, నాకు తెలుసు, నేను చేయగలను, కానీ చేయను. నువ్వు పట్టించుకోవడం లేదు. పర్వాలేదులే, ఏదో చూసుకుంటారులే, పర్వాలేదులే. దేవుడు ఆశీర్వాదాలు ఇస్తున్నాడు. ఎవరికీ లేని ఆశీర్వాదాలు మనకిచ్చాడు. రక్షణ భాగ్యం ఇచ్చాడు. జ్ఞానస్నానం ద్వారా ఖచ్చితంగా మనకు ఆ దేవుని యొక్క మార్గం చూపిస్తున్నాడు. వాక్యము ద్వారా, క్రీస్తు శరీర రక్తాల ద్వారా ఆత్మీయ భోజనం. మన పాపపు స్థితిలో ఉన్నప్పుడు, విరిగి నలిగినటువంటి మనసుతో ఉన్నప్పుడు అదిగో పాప క్షమాపణ ఇస్తున్నాడు, మనకు నూతన జీవం పోస్తున్నాడు. ఎక్కువ మనకు ఇస్తున్నాడు కాబట్టి ఎక్కువ బాధ్యత, ఎక్కువ ఖచ్చితంగా లెక్కలు అప్పచెప్పాల్సిన బాధ్యత మనందరికీ ఉంది. అదే చూడండి చివరి మాట, యజమానుని 47, యజమానుని ఇష్టమెరిగియు సిద్ధముగా ఉండనట్టియు యజమాని ఇష్టానుసారం నడుచుకున్నట్టు సేవకుడు కొరడా దెబ్బలకు గురి అగును.
సిద్ధముగా ఉండనట్లు అతని ఇష్టానుసారం.
ఎలా బతకాలో, ఎలా చెయ్యాలో, ఏది నా యజమానిని సంతోషపరుస్తుందో తెలిసి కూడా నేను దానికి వ్యతిరేకంగా జీవిస్తూ ఉంటాను. కాబట్టి ఎక్కువ దెబ్బలు పడిపోతాయట వాళ్ళకి, గట్టిగా పడతాయట.
కానీ తెలియక దెబ్బలు తినదగిన పని చేసిన వానికి అంత కఠిన శిక్ష ఉండదు. ఇదిగో యేసు ప్రభు గురించి తెలియని వాళ్ళు చాలామంది ఉన్నారు. ఏమిటి ఇది రక్షణ భాగ్యము, రక్షణ ఈ యొక్క జీవితం ఏంటి, ఆ పరలోకం ఏ విధంగా వెళ్తాము, ఏ విధంగా జీవించాలి, నా బ్రతుకు, నా బాధ్యతలు, నా ఇరుగు పొరుగుతో ఎలా ఉండాలి? ఖచ్చితంగా ప్రభు నేనే మార్గము, సత్యము, జీవము, నా ద్వారా తప్ప ఎవరునూ తండ్రి వద్దకు చేరలేడు అని ఇంత ఖచ్చితమైన మార్గాన్ని మనందరికీ చూపించి దానిలో నడుస్తూ మనల్ని నడిపిస్తూ నడవమని కోరుతున్నటువంటి ఆ ప్రభువుని నేను పక్కదోవ తొక్కుతాను, నువ్వు నాకు అవసరం లేదు అని ప్రవర్తిస్తే, జీవిస్తే గట్టిగా దెబ్బలు తగులుతాయంట. కానీ తెలియక దెబ్బలు తినదగిన పని చేసిన వాడికి అంత కఠిన శిక్ష ఉండదు. చెప్తున్నాడు చివరిగా, మనుష్యులు ఎవరికి ఎక్కువగా అప్పగిస్తారో వారి నుండి మరింత ఎక్కువగా అడుగుతారు. నువ్వు ఒకడికి 100 రూపాయలు ఇచ్చావు, ఇంకొకటి 1000 రూపాయలు ఇచ్చావు అనుకో, ఏదో పని అప్పచెప్పావు, ఇది ఖర్చు, ఇది కొన్ని తీసుకురా అని అప్పచెప్పాడు. 1000 రూపాయలు ఇచ్చినటువంటి వాడి లెక్క ఎంతకు అప్పచెప్పాలా? ఎంతకు లెక్క అప్పచెప్పాలి మనకి? 1000 రూపాయలకా 100 రూపాయలకా? మనం ఏమడుగుతాం? 100 రూపాయల లెక్క అడుగుతామా? 1000 రూపాయలు ఇచ్చిన వాడికి ఎంతకు లెక్క అడుగుతాం? 1000 రూపాయలకి లెక్క అప్పచెప్పాలి నువ్వు. 500 దీనికి అయింది, 200 పెట్రోల్ అయింది, లేకపోతే ఓ 100 ఇది అయింది, ఓ 100 మిగిలింది, లేకపోతే 200 మిగిలింది. చూపించు, లెక్క అప్పచెప్పు. నువ్వు 100 రూపాయలు ఇచ్చావు ఇంకొకడికి, ఎంతకు అడుగుతావు లెక్క? 1000 రూపాయలకి అడుగుతావా? 100కే అడుగుతావు. ఏం ఖర్చు పెట్టావు? ఇదిగో ఈ పేపర్లు కొన్నాను, ఇది అయింది, ఇదిగో ఈ పెన్నులు కొన్నాను, ఎంత అయింది, ఇంత మిగిలింది. మనకు ఎక్కువగా దేవుడిచ్చాడు కాబట్టి ఎక్కువ లెక్క కరెక్ట్గా మనం అప్పచెప్పాలి. లెక్కలు అప్పచెప్పాలి. లెక్కలు సరిగా ఉంటే, లెక్కలు సరి చేసుకోకపోతే శిక్ష తప్పదు. ఇక్కడ హెచ్చరిక, ఇదిగో పర్వాలేదు అనుకోవద్దు, కరగకముందే మీ జీవితాన్ని ఇతరులకు ఉపయోగకరంగా జీవించు. విశ్వాస పాత్రముగా, నమ్మక పాత్రముగా ఉంటే ఆ ప్రభువు తన యొక్క సన్నిధిలో గొప్ప బహుమతిని ఇస్తున్నాడు. ప్రార్థన చేసుకుందాం. కృపగల సర్వేశ్వర కరుణగల తండ్రి, ఊహించని గడియలో నీ పిలుపు అందుతుంది. జాగరూకులై బాధ్యతల ప్రకారముగా జీవించమని, నీవు మాకిచ్చిన సామర్థ్యాన్ని, సమయాన్ని, సంపదలను ఉపయోగకరంగా ఉపయోగిస్తూ ప్రయోజనకరంగా జీవించమని, సిద్ధపడి ఉన్నటువంటి సేవకులుగా ఉండమని మాకు గుర్తు చేస్తున్నావు. దేవా, చాలాసార్లు మా జీవితంలో నీవు ఇచ్చినటువంటి ఆశీర్వాదాలకు కృతజ్ఞత తెలియచేయకుండా జీవించాము.
బాధ్యతను మరిచిపోయి జీవించాము. నువ్వు మాకిచ్చినటువంటి సంపదలను కూడబెట్టుకొని దాచిపెట్టాము, ఇది ఎవరికి ఉపయోగం లేకుండా. దేవా, మమ్ము క్షమించండి. మరి లెక్కలు అప్పజెప్పే విధముగా బాధ్యతలు మాలో బాధ్యతాయుతమైన జీవితాన్ని జీవించే అనుగ్రహాన్ని ప్రసాదించండి. దేవా, కుటుంబ యజమానులుగా, సంఘ యజమానులుగా, ఒక మంచి పొరుగువానిగా మా తోటి వారి యొక్క కష్టాల్లో మేము స్పందించే హృదయాన్ని ప్రసాదించమని, ఒకరోజు నీ సన్నిధిలో నమ్మిన సేవకుడవు, విశ్వాసపాత్రుడవు, నీ యజమానునికి ఆనందంలో పాలు పంచుకోనేటువంటి ఆ మాటలు విని సంతోషముతో నీ సన్నిధి చేరు అనుగ్రహాన్ని మా అందరికీ ప్రసాదించమని మీ కుమారుడును మా ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున వేడుకొంచున్నాం తండ్రి.
ఆమేన్.